ఒక mini vlogతో మీ ముందుకైతే వచ్చేసాను. అత్తగారికి,మామగారికి, భర్తకి భయపడే రోజులైతే పోయినాయండి. ఇప్పుడైతే పిల్లలకి భయపడే రోజులైతే వచ్చేసినాయి. ఎందుకు అలా అంటున్నానా, లాస్ట్ వరకు వీడియో చూసేస్తే మీకు అర్థమైపోద్ది. ఇక్కడ మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇంకా గుంత పొంగనాలు అయితే వేసాను. పిల్లల కోసం అయితే ప్లెయిన్ వేసాను. మాకైతే కొంచెం మసాలా గుంట పొంగనాలు అయితే వేసేసానండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంక అందులో కొబ్బరి చట్నీ చేసేసాను, అది తిరిగిపోయింది. ఎంత టేస్ట్గా ఉన్నాయంటే అంత టేస్ట్గా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే అందరికీ వేసి ఇచ్చేసాను చట్నీతో. చూసారు మీరు కూడా ఎంత బాగున్నాయి కదా గుంట పొంగనాలు. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. ఇంత కష్టపడి అన్నీ చేస్తే మా అమ్మాయి అయితే నేను తిన్ను అని చెప్పిందండి. ఇంకొకసారి ఇంక చాలా బాధ వేసేసింది. నాకు ఇడ్లీయే కావాలన్నది. నేను పిండి కొంచెం పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. ఇలా చేస్తుందని నాకు ముందే తెలుసు. అప్పుడు మళ్ళీ తొందరగా ఇంకా తన కోసం అయితే ఇడ్లీ వేసాను. ఇంకా తీరా పోసి ఇడ్లీలు ఏంటి, రెండే రెండు ఇడ్లీలు తింటుందండి, అంతకంటే ఎక్కువ తినదు. దానికి పెద్ద హడావిడి. ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకన్నానో ముందు డైలాగు.